అల్లసాని పెద్దన్నని మెప్పించిన రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణ కథ. రాయలవారికి ద్రోహం తలపెట్టి బహమనీ సుల్తాన్లకి సహకరిస్తున్న ఇంటి దొంగలెవరో కనిపెట్టి వాళ్ల భరతం పట్టాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు రామకృష్ణుడు. అయితే అదేమీ చిన్నా చితక ఆషామాషీ వ్యవహారం కాదు. అలాంటి వాళ్ళని తగిన సాక్ష్యాధారాలు లేకుండా నిందిస్తే రాయలవారు సహించరు. పైగా అది తనకే ప్రమాదం. కనుక ఒక్కొక్కళ్ళని ఏదో రూపంలో రెచ్చగొట్టి అవమానించి వాళ్ళ రాజభక్తి, దేశభక్తి ఏ పాటిదో నిగ్గు తేల్చాలి. ఆ పనికి భువన విజయం సభని వేదికగా ఎంచుకున్నాడు రామకృష్ణుడు. ఆనాటి భువన విజయం సభని ప్రారంభిస్తూనే రాయలవారు ఆంధ్ర కవితా పితామహుడిగా వాసికెక్కిన అల్లసాని పెద్దన్నగారి వైపు ఆదరంగా చూసి, అల్లసాని వారు తమ కవితా మాధుర్యాన్ని చవిచూపించండి అన్నారు. పెద్దన్నగారు లేచి చిరునవ్వుతో ఈ పద్యాన్ని ఆలపించారు.
శరసంధాన బలక్షమాది వివిద్వైర్యంబుగల్గి దుర్భర షండత్వ బిలప్రవేశ కలన బ్రహ్మజ్ఞ తల్మాలినన్ నరసింహక్షితి మండలేశ్వరుల ఎన్నగవచ్చు నీ సాటిగా నరసింహక్షితి మండలేశ్వరుల కృష్ణ రాజకంఠీరవా.
పెద్దన్నగారు పద్యం పూర్తి చేసి కూర్చోగానే ఒక్కసారిగా ఆహాహా ఓహోహో అంటూ ప్రశంసలు వెల్లువెత్తాయి. తమ మీద అంత గొప్ప పద్యం విన్నందుకు రాయలవారి వదనంలో ఆనందం తాండవించింది. ఆ ప్రశంసలు కాస్త సద్దుమణుగుతుండగా రామకృష్ణుడు అందరికీ వినిపించేలా పరిహాసంగా ముసిముసి నవ్వులు నవ్వాడు. రాయలవారు అతడి వైపు తలతిప్పి, వికట కవులు ఎందుకో వికవికమంటున్నారు అన్నారు వ్యంగ్యంగా. రామకృష్ణుడు లేచి, మరేం లేదు ప్రభు, శరసంధానాది పరాక్రమ విద్యల్లో సాటిలేని తమతో వేటలో సరిసమాన నేర్పరితనం ప్రదర్శించి బిలప్రవేశం చేసిన సింహం సాటి రాదంటూనే రాజకంఠీరవ అని సంబోధించేసరికి నవ్వొచ్చింది. రాజకంఠీరవుడు తమరా ఆ మృగరాజా అని పరిహసించాడు. రాయలవారి వదనంలో ఆనందం మాయమైపోయింది. అది గ్రహించిన పెద్దన్నగారు తమ పొరపాటును గ్రహించి, ఏది నువ్వొక పద్యం చెప్పు అన్నారు.
కలనందావక ఖడ్గఖండిత రిపుక్ష్మాభర్త మార్తాండ మండల ఛేదమునరించి ఏగునెడ తన్మధ్యంబున హారకుండల చేయూర కిరీటభూషితుని శ్రీనారాయణుంగాంచి లోగలడంబారుచునేగే నీవయను శశంకన్ కృష్ణరాయాధిపా.
అంతే, ఒక్కసారిగా కరతాళ ధ్వనులు దద్దరిల్లాయి. పెద్దన్నగారు చిరునవ్వు నవ్వి, సభాష్ మనవడా, చిన్నవాడివైనా పెద్ద పద్యం చెప్పావు. ఈనాటి బహుమానానికి నీవే అర్హుడివి అంటూ మనస్ఫూర్తిగా ప్రశంసించారు. రామకృష్ణుడు ఓరకంట ఆయన ముఖ కవళికల్ని గమనిస్తూ, ఊహూ, ఈయన కాడు అని కొనుక్కున్నాడు. అప్పలాచార్యులు ఆ గొనుగుడు ఆలకించి, ఈయన కాడా, అమ్మో, అయితే మా గురువుగారే అనేసుకున్నాడు. అది గ్రహించి పక్కున్నవ్వాడు రామకృష్ణుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.